మ్యాన్ టైటిల్ ఎగరేసుకుపోవడం బిగ్ బాస్ చరిత్రలోనే తొలిసారి. ఇంతవరకు తెలుగులో కామన్ మ్యాన్ రన్నరప్ వరకు కూడా వచ్చిందే లేదు. అలాంటిది రైతు బిడ్డగా హౌస్లో అడుగుపెట్టిన పల్లవి ప్రశాంత్ తన పేరు చానా ఏండ్లు యాదుండేలా బిగ్ బాస్ సెవెన్ టైటిల్ సాధించేశాడు. జనాలు టాస్కులు ఒక్కటే చూడరు, వారి మాట తీరు, ప్రవర్తననే ఎక్కువగా పరిగణనలోకి తీసుకుంటారు. ప్రశాంత్ వినయ విధేయతలు చాలా మందిని కట్టిపడేసింది. పొగడ్తలకు ఉప్పొంగిపోకుండా ఒదిగి ఉండే తీరుకు ప్రేక్షకులు ముచ్చటపడ్డారు, గెలిపించారు. ఇక్కడ వరకు అంతా బానే ఉంది. కానీ తర్వాత సీనే రివర్స్ అయింది. టైటిల్ గెలిచిన తర్వాత ప్రశాంత్ కాళ్ళు భూమి మీద లేవు, గాల్లో తేలుతున్నాడు. షోలోకి వెళ్లడం కోసం యూట్యూబ్ ఛానల్స్కు ఇంటర్వ్యూలు ఇచ్చి తనకు సపోర్ట్ చేయమన్న రైతు బిడ్డ ఇప్పుడు కప్పుతో వచ్చిన తర్వాత యూట్యూబ్ యాంకర్లను అస్సలు పట్టించుకోవడం లేదట. అంతేకాదు, ఇంటర్వ్యూ అడిగితే కూడా చాలా దురుసుగా చులకన చేసి మాట్లాడుతున్నారట. ఒక్క ఇంటర్వ్యూ అని అడిగితే మీరు మా పొలం దగ్గరికి రాండి, పనులు చెయ్యండి, వీడియో తీసుకోండి, మీ యూట్యూబ్ ఛానల్స్ నుంచి రైతులకు ఏం చేస్తారో చెప్పండి, ఆ తర్వాతే మీకు ఇంటర్వ్యూలు ఇస్తా అంటూ అతి చేస్తూ మాట్లాడాడు. ఇక మల్లన్న సాగర్ ప్రాజెక్టు వల్ల భూములు కోల్పోయిన దాదాపు పదిహేను గ్రామాల రైతులకు గతంలో ఏమైనా సాయం చేశారా, వారికి అండగా నిలిచారా అని ఓ యాంకర్ అడిగారు. దీనికి ప్రశాంత్ స్పందిస్తూ, నాకేమైనా సీఎం పదవి ఇచ్చారా ఏదైనా చేయడానికి? నేను ఒక రైతు బిడ్డను కదా, సీఎం చేస్తారా చెప్పండి, అందరినీ ఆదుకుంటా, నేనేమైనా నాయకున్నా, నేను ఒక రైతు బిడ్డనే, నేనేం చేస్తా అని వెటకారంగా నవ్వుతూ సమాధానం ఇచ్చాడు. ఈ ప్రవర్తనను బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్ యాంకర్ శివ తప్పు పట్టాడు. ప్రశాంత్ నన్ను పద్దెనిమిది గంటలు వెయిట్ చేయించి ఇంటికి రా అన్న ఇంటర్వ్యూ ఇస్తా అని పిలిచాడు. తీరా అక్కడికి వెళ్తే ఇంటి బయట ఎనిమిది గంటలు కూర్చోబెట్టి ఇంటర్వ్యూ ఇవ్వను వెళ్ళిపోమ్మని దురుసుగా మాట్లాడాడు. గొప్ప విన్నర్ ప్రశాంత్ అక్కడే ఉన్న తన ఫ్రెండ్స్ని కూడా అతడు లెక్క చేయలేదు. ఇవన్నీ నాకు ఇంటర్వ్యూలు ఇవ్వలేదని పెట్టలేదు, ఇవ్వనని చెప్పే విధానం బాగలేదని మండిపడ్డాడు. రైతులకు ఏం చేస్తారో చెప్తేనే ఇంటర్వ్యూలు ఇస్తానన్న వీడియోను షేర్ చేస్తూ బిగ్ బాస్కు వెళ్లే ముందు ఇంటర్వ్యూలు ఇచ్చావుగా, అప్పుడు లేని కండిషన్స్ ఇప్పుడెందుకు, ఆ రోజు రైతుకేమైనా ఇవ్వమని ఎందుకు చెప్పలేదు అని వరుస ప్రశ్నలు అడిగాడు. మరోవైపు గ్రాండ్ ఫినాలే రోజు స్టూడియో బయట గందరగోళం నెలకొన్న పరిస్థితి తెలిసిందే. అమర్, గీతు, అశ్విని కారు అద్దాలతో పాటు అక్కడి బస్సు అద్దాలు సైతం పగిలిపోయాయి. శాంతి భద్రతల సమస్య కారణంగా వెళ్లిపోమని పోలీసులు చెప్తుంటే ప్రశాంత్ అది అర్థం చేసుకోకుండా పోలీసులు రైతు బిడ్డకు విలువ ఇవ్వడం లేదంటూ వీడియో తీశాడు.
ఇదంతా చూసిన నెటిజన్లు ప్రశాంత్ ఇన్నాళ్ళు బిగ్ బాస్ హౌస్లో మాస్క్ వేసుకునే ఉన్నాడా? బిగ్ బాస్కి రాకముందు ప్రశాంత్ ఏమైనా రైతులకు సాయం చేశాడా? లేదు కదా. ఎందుకింత పొగరుగా వ్యవహరించడం? యాటిట్యూడ్స్ తలపొగరు చూపించకుండా సమాధానాలు చెప్పి ఉంటే బాగుండేది అంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్.